రామ్, శ్రీరామ్ ఈ పేరు ఒక మంత్రం. ఎవరికి? ఆ రాముని నమ్మేవారికి. ఆ నామం ఎవరైతే ఉచ్చరిస్తారో వారికి నేను రక్షగా ఉంటానయ్యా అన్నట్టు త్రేతాయుగంలో ఆ మహానుభావుడు చెప్పిన దాన్ని ఇప్పటికే నమ్ముతూనే ఉంటారు. అందుకే ఏదైనా ఆపద తలెత్తుతూ ఉన్నా, ఇక్కడ ఏదైనా భయం కనిపిస్తున్నా, జై శ్రీరామ్, రామ్ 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 శ్రీరామ్. ఎందుకు ఇప్పుడు ఇదంతా? అయోధ్యలో రామమందిర నిర్మాణం జరుగుతుంది కదా, రేపు 22వ తారీఖున రాముల వారి యొక్క విగ్రహాల్ని ప్రాణప్రతిష్ఠ చేయబోతున్న గర్భగుడిలో ఆ ఆలయానికి సంబంధించిన తలుపులు మన న్యూ బోయినపల్లి దగ్గర సమ్ అంబికా టింబర్ డిపో అని ఏదో వాళ్ళు తయారు చేస్తున్నారు. అండ్ గంట కూడా దాదాపు 6000 కేజీల అంతే అనుకుంటా, 6000 కేజీలతో గంట, 600 కిలోల గంట. దాదాపు ఆ గంట శబ్దం కూడా 10 కిలోమీటర్ దాదాపు వినిపించేలాగా గంట కూడా పంచధాతువులు కలగలిపి తయారు చేస్తారని చెప్పేసి అంటున్నారు. ఓకే, తర్వాత ఈ ఆలయం వచ్చేసి ఎటువంటి ప్రకృతి వైపరీత్యం సరే తట్టుకుని నిలబడే విధంగా మన పురాణ ఇతిహాసాల్లో, మన గ్రంథాల్లో ఏవైతే మెన్షన్ చేసుకుంటూ ఉన్నారో ఒక ఆలయ నిర్మాణం ఎలా జరగాలి ఏంటి అన్నప్పుడు ఆ వేలో వాళ్ళు మనవులు చేస్తున్నారు. దీనికి సంబంధించి 1000 ఏళ్ల వరకు చెక్కు చెదరని విధంగా ఆలయ నిర్మాణం జరుగుతూ ఉంది. ఓకే, స్థపతులు అంటూ ఉంటారు ఈ ఆలయ నిర్మాణం ఇవన్నీ చేసే వాళ్ళకి సంబంధించి మొత్తం వాళ్ళే. ఇక నేపాల్ నుంచి గండక శిలలు అని చెప్పేసి ఆ విగ్రహాలు తయారు చేయడం కోసం అవన్నీ తీసుకొచ్చారు. ఆల్రెడీ మొత్తం నడుస్తూనే ఉంది. ఇప్పుడు ఈ అయోధ్యకు సంబంధించి అంతా కూడా భక్తి భావంతో ఉంటే దీన్ని మనం క్యాష్ చేసుకుందామని చెప్పేసి దిక్కుమాల చెత్త నా కొడుకులు కొంతమంది ఒక QR code పంపి రాముడికి మీ వంతు సాయం చేయండి, రాముడికి మీ వంతు కానుక సమర్పించండి, ఈ QR code scan చేయండి అని చెప్పేసి ఎవడో కొంతమంది సైబర్ నేరస్తులు తయారు చేసి వాట్సాప్లో సోషల్ మీడియాలో షేర్ చేస్తే అనకూడదు, కానీ కొంతమంది పిచ్చిన డాష్ గాళ్ళు అమాయకంగా మూర్ఖంగా అందరికి షేర్ చేసి పడేస్తున్నారు. దాంతో కోట్లు కోట్లు విరాళాలు వెళ్ళిపోయినాయి. ఎవరికంటే ఫ్రాడ్ బ్యాచ్కి. ఇక అప్పటికప్పుడు ఈ అయోధ్య రామందిర ట్రస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చున్నారు. ఇక పోలీసులు అలర్ట్ జారీ చేశారు. రే, ఆ ట్రస్ట్ వాళ్ళు ఇటువంటి QR కోడ్లు ఎవరికి పంపలేదంట్రా, మీరు ఎవరెవరుగా పంపేసి దాన్ని ఎందుకురా వైరల్ చేస్తున్నారు అని చెప్పేసి. సో దయచేసి ఏ QR కోడ్లు రాముడికి సంబంధించి విరాళాల కోసం లేవు, పంపొద్దు మీరు. ముందే మీకు దాకా వస్తే ముందు బ్లాక్ చేసి పడేసేయండి. నెక్స్ట్, ఇప్పుడు మెయిన్ ఈ వీడియో పర్పస్ ఇది. ఆనాడు తండ్రి తన పినతల్లికి ఇచ్చినటువంటి మాట ప్రకారం వనవాసానికి వెళ్ళాడు 14 ఏళ్ళు, 14 ఏళ్ళు. తండ్రి ఇచ్చిన మాట కోసం తనయుడు, దశరథుని యొక్క తనయుడైనటువంటి రాముడు అడవులకు వెళ్ళాడు 14 ఏళ్ళు. అందులోనే మరల సీతమ్మని రావణాసురుడు అపహరించడం, ఆ తర్వాత రావణాసురుడితో యుద్ధం, ఆ తర్వాత యుద్ధంలో గెలిచి అమ్మవారిని తీసుకుని అయోధ్యకు రావడం, ఇవన్నీ జరిగాయి. అంటే 14 ఏళ్ళు తండ్రి ఇచ్చిన మాట కోసం కొడుకు 14 ఏళ్ళు వనవాసంలో ఉంటే, ఈరోజు మనం ఏం చేస్తాం? ఆ రాముణ్ణి పరమత పాలకులు అనాలో లేదు అన్నప్పుడు మన దగ్గర ఉన్నటువంటి మూర్ఖులైనటువంటి పాలకులు అనాలో తెలియదు, కానీ 500 ఏళ్ళుగా ఆయన ఒక టెంట్లోనే ఉంచున్నాం. ఆ అయోధ్యలో ఈరోజు ఏవైతే ప్రాణప్రతిష్ఠ చేయబోతున్నారో, విగ్రహాలు ఏవైతే ఉన్నాయో గర్భగుడిలో, అవి నా టెంట్లో ఉన్నాయి. ఉండాల్సింది ఎక్కడవి? గర్భగుడిలో ఉండాలి. కానీ ఎందుకు లేవు ఏంటంటే 1528, 29 ఆ సమయంలో ఈ అయోధ్య రామ మందిరాన్ని బాబ్రీ మసీదుగా తయారు చేసి పెట్టేశారు. కూల్చివేతలు ఇవన్నీ నడిచింది అందుకే కదా. సో మన చేతగానితనం వల్ల మన దేశంలో మన అయోధ్యలో కూడా రాముడిని ప్రతిష్ఠించుకోలేకపోయాం. ఇక ఇప్పుడు ఎవరూ కూడా మతాల వారీగా పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేయొద్దు. రాముడు అందరివాడు, అందరి దేవుడు అని చెప్పేసి ముస్లిం పాలకులు, ఆయా పార్టీల నాయకులు అనేటువంటి ఫరూక్ అబ్దుల్లా మరికొంతమంది చెప్తున్నారు. నేను ముస్లింని, ఎస్ జై శ్రీరామ్ అంట, నేను ఆ మసీదులో ఖురాన్ పఠిస్తా, కానీ జై శ్రీరామ్ అంట, ఎందుకు? శ్రీరాముడు దేవుడు, అందరివాడు. ఇలా మన నాంపల్లి నుంచి పోటీ చేశాడు, అతని పేరు మీద ఖాన్ అనుకుంటా, అతను అన్నాడు గుడ్ సూపర్. అలా మరికొంతమంది కూడా ఇదే అంటున్నారు, రాముడు హిందువులకు దేవుడు కాదండి, రాముడు అందరివాడు, ఆయన పరిపాలన అద్భుతం అసలు. అందుకే ఇప్పుడు పరిపాలన అంటే రామరాజ్య పరిపాలన అంటారు, రాముడి పరిపాలన అంటారు. రేపు 22వ తారీఖున ఆ విగ్రహ ప్రాణప్రతిష్ఠ చేస్తున్న సందర్భంలో ఒక్కొక్క విషయం బయటకు వస్తూ ఉంటే ఇన్నాళ్ళు ఏం చేతగానితనంతో ఉన్నాం రా బాబు మనం అన్న ఫీలింగ్ అనేది చాలామందికి వస్తూ ఉంది. బట్ వద్దు, జరగాల్సిన ఏదో జరిగిపోయింది, అయిపోయింది. ఇప్పుడు జరగాల్సిన మంచి జరుగుతూ ఉంది. రేపు 22వ తారీఖున అన్ని పార్టీలు కూడా ఆహ్వానాలు అందే, మరి కొంతమంది ఆహ్వానాలు అందే. ఎవరికైతే ఆహ్వానం అందిందో వాళ్ళనే రమ్మన్నారు. బట్ అద్వానీ గారు, మురళీ మనోహర్ జోషి పాపం ఒకనాడు పోరాటం చేసింది వాళ్ళే ఈ అయోధ్య గురించి, బాబ్రీ మసీదు కూల్చివేది. మరి ఆయన వాళ్ళకి ఆహ్వానం ఎందుకు ఇవ్వలేదు, మరి ఇవ్వలేదు. అలాగే కమ్యూనిస్ట్ పార్టీలకి ఇస్తే వాళ్ళు వచ్చి మేము వెళ్ళట్లేదని చెప్పేసి బిల్డప్ అంట. సీతారాం ఏచూరా I think అతనే అనుకుంటా, మరి అతనికి సీతారాం అని మరి పేరు ఎలా పెట్టారో నాకు అర్థం కావట్లేదు. అతను ఇది రాజకీయమైందా అంటున్నాడు. ఏది? అయోధ్య రామ మందిరానికి సంబంధించి ఆ విగ్రహ ప్రతిష్ఠ అనేది ఏదైతే ఉందో అదంట రాజకీయమైందట.
అరే బాబు, మొన్న ఇఫ్తార్ విందులని, క్రిస్టియన్ సంబంధించి క్రిస్మస్లని, వీటికి సంబంధించి ఎక్కడైనా అక్కడికి వెళ్ళాడు ఇతను కానీ మరికొంతమంది కానీ, అవి మతపరమైనవి అట. సో నా దేశంలో అంతా కలిసి సంతోషంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత కొంతమంది నీచకమైన కుత్తే నా కొడుకులు ఎంత నీచంగా తయారయ్యారంటే వాళ్ళ పార్టీల కోసం ప్రజలను మతాల వారీగా విడగొట్టి పండుగలు వచ్చినప్పుడు పలానా చోటకు వెళ్ళిపోయి వారిని పొగట్టం, ఆ మతస్థుల్ని ఉబికించటం, వాళ్ళ దేవుడిని హైలైట్ చేయటం. హిందువుల దగ్గరికి వచ్చేటప్పటికి పడే ఓట్లు ఎటు మనకు పడతలే హిందువుల్లో, అండ్ మిగతా ఎటు మనకు వేయరు అని చెప్పేసి నానా రకాలుగా మాట్లాడటం ఇలా అలవాటైపోయింది కొంతమందికి. ఎంత దారుణం చెప్పండి. బట్ ఈ తప్పు కాంగ్రెస్ వాళ్ళు చేయట్లా. సోనియా గాంధీ రేపు వెళ్ళబోతున్నారు. అండ్ నేను మరలా మరలా చెప్తున్నా, ఇప్పటికి కూడా చాలామంది తెలుసో తెలియకుండా కాంగ్రెస్ అంటే హిందూ వ్యతిరేక వేళ చూస్తున్నారు. దయచేసి అలా చూడకండి. ఏ పార్టీ కూడా ఆపాదించొద్దు, వ్యక్తుల మీద డిపెండ్ అయి ఉంటాయి. సో కన్క్లూజన్, మన చేతగానితనం అనేది ఏదైతే ఉందో దానివల్ల 500 ఏళ్ళకు పైగా రాముడిని టెంట్ కింద దాచి ఉంచాం. ఇప్పుడు ప్రాణ ప్రతిష్ఠ చేయబోతూ ఉన్నాం. అయోధ్యలో వచ్చేసి విమానాశ్రయాన్ని ఓపెన్ చేశారు, మహర్షి వాల్మీకిని గొప్ప పేరు పెట్టారు. అండ్ అయోధ్య రైల్వే స్టేషన్ అద్భుతంగా రెనోవేషన్ చేశారు. కొన్ని వేల కోట్లతో అయోధ్య మొత్తం డెవలప్ చేశారు. ఎన్ని లక్షల మంది వచ్చినా సరే అయోధ్యలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా సౌకర్యాల పరంగా మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారు. I'm sure Ayodhya ప్రపంచంలోనే అత్యద్భుతమైనటువంటి ఓ గొప్ప నగరంగా విలసిల్లబోతుంది, ఆధ్యాత్మిక నగరంగా ఉండబోతున్నట్టు ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ మరలా చెప్తున్నా కదా, ఆనాడు తండ్రి ఇచ్చిన మాట వల్ల కొడుకు పాటించాడు. 14 ఏళ్ళు వనవాసం అడవిలో ఉన్నాడు, ఇక్కడ రాజమండ్రిలో ఉండాల్సిన వాడు. అలా ఈరోజు మనం ఎవరో చేసిన దారుణమైనటువంటి వాటి వల్ల రాముణ్ణి టెంట్ కింద దాచిపెట్టుకుని ఉన్నాం విన్నాను. ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ చేయబోతూ ఉన్నాం. సంతోషంగా ఈ వేడుక అన్నది ఏదైతే ఉందో మనమంతా టీవీలో చూసినా సోషల్ మీడియాలో చూసినా సంతోషంగా ఆ రోజు రాముని మనస్ఫూర్తిగా తలుచుకుని మన ప్రధాని చెప్పినట్టుగా దీపాలు వెలిగించుకుందాం. ఎందుకంటే దీపాలు ఆర్పటం కాదు, భారతదేశం ఉన్నప్పుడు దీపాన్ని వెలిగించడం, వెలుగుని అందరికీ పంచడం. నిజం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ క్యూఆర్ కోడ్లు అవన్నీ కూడా మీకు వస్తే ఎక్కడ కూడా ఎవరు కూడా డబ్బులు పంపకండి.